ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజుకి జై. మన Journey with Sai ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. సాయి భక్తులందరికీ నమస్తే అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ఏం చేస్తున్నారండి? ఈ రోజు వీడియోలోకి వెళ్లే ముందు బాబాగారు ఆశీస్సులు మీ అందరికీ దొరకాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా ఈ రోజు బాబా ఏమంటున్నారు అని అంటే, బిడ్డ, ఈరోజు రాత్రిలోపు ఈ వీడియో కనుక నువ్వు చూడగలిగినా, నీ కంట పడగలిగినా, నీ కష్టాలు కానీ నీ పిల్లల సమస్యలు కానీ అన్నీ కూడా తీరినట్టే తల్లి. ఏమాత్రమూ ఆలస్యం చేయకుండా ఈ వీడియోని ఒక్కసారి పూర్తిగా చూడు అని చెప్పి బాబా మనకి ఒక సందేశాన్ని పంపిస్తున్నారండి. ఏం చెబుతున్నారు? మన పిల్లల సమస్యలు మన సమస్యలు తీరటం కంటే మనకు కావాల్సింది ఏముంది? అందువల్ల ఈ వీడియోలో ఏముంది అనేది ఈరోజు వీడియోలో తెలుసుకుందామండి. ఇంకా వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా మన ఛానల్ ఎవరైతే కనుక కొత్తగా చూస్తున్నారో వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అందరికి కూడా షేర్ చేయండి. మీ అందరికీ ఇంకొక విషయం కూడా అండి. నా ఫ్రెండు ఎన్నో సంవత్సరాల నుంచి ఒక సమస్యలో ఉందండి. అంటే భార్యాభర్తల మధ్య గొడవలు, చాలా వరకు కూడా చికాకులతో ఉన్న కుటుంబం అనేది ఈరోజు చాలా వరకు సంతోషంగా ఉన్నాము అక్క అని చెప్పి ఆవిడ మాకు ఒక గురువు గారిని పరిచయం చేసింది. ఆ గురువు గారు ఎవరో కాదండి, ఆయన పేరు సుబ్రహ్మణ్యరాజు గారు. ఆయన ఫోన్ నెంబరు 9347293375 అండి. మీకు కూడా ఎలాంటి సమస్యలు ఉన్నా కూడా, అంటే భార్యాభర్తల సమస్యలు, పెళ్లి సమస్యలు, విద్య, ఉద్యోగం, ప్రేమ లాంటివి మాత్రమే కాకుండా స్త్రీ పురుష వశీకరణ కూడా చేస్తూ ఉంటారండి. మీరు ఒక్కసారి ఈయనకి కాల్ చేసి చూడండి, మీకే తెలుస్తుంది గురువుగారు ఇచ్చే పరిష్కారాలు అనేవి ఎలా ఉంటాయి అనేది. ఇంకా వీడియోలోకి వెళ్దామండి. ఈరోజు చాలా శక్తివంతమైన రోజు అండి. అంటే వసంత పంచమి. ఈ వసంత పంచమి రోజున బాబాగారి గుడిలో అండి హయగ్రీవ హోమం అనేది చేస్తున్నారు. ఎందువల్ల హయగ్రీవ హోమం అనేది చేస్తున్నారు అని అంటే, ఈ హయగ్రీవుడికి నిజంగా చాలా వరకు కూడా ఒక జ్ఞానాన్ని కానీ, పిల్లల చదువుకు సంబంధించిన విషయాల గురించి వాళ్ళకి తెలివితేటలను పెంచే శక్తి అనేది ఈ హయగ్రీవుడికి ఉంటుందండి. అలాంటి జ్ఞానం అనేది, అంటే తెలివితేటలు, మనం ఎంత చదువుకున్నా కూడా తెలివితేటలు అనేది చాలా అవసరం. అలాంటి తెలివితేటలను పెంచే శక్తి కానీ, చదువులో బాగా ఇంట్రెస్ట్ని కల్పించగలిగే శక్తి అనేది కానీ ఈ హయగ్రీవుడికి ఉంటుందండి. అందువల్ల అలాంటి హయగ్రీవ హోమం అనేది మన బాబాగారి గుడిలో, చెన్నైలో రామాపురంలో ఉన్న వైద్యనాథ సాయిబాబా గారి గుడిలో ఈ హయగ్రీవ హోమం అనేది చేస్తున్నారండి. ఎవరైతే ఈ వీడియోని పూర్తిగా చూస్తున్నారో వాళ్ళ సమస్యలు కానీ వాళ్ళ పిల్లల సమస్యలు కానీ పూర్తిగా తీరిపోతాయి అనేది 100% నిజమండి. ఈ వీడియోని పూర్తిగా చూడండి ఫ్రెండ్స్. ఇంకా ఈ హయగ్రీవుడికి ఇలాగా పూజలు చేయటం అనేది, హోమం చేయడం అనేది చిన్న చిన్న పిల్లలు, ఎక్కడున్న పిల్లలు కూడా అండి ఈరోజు బాబాగారి గుడికి రావడం అనేది జరిగింది. అలాంటి పిల్లలందరినీ కూడా కూర్చోబెట్టి వాళ్ళ భవిష్యత్తు కోసం వాళ్ళు ఎలాగైతే కష్టపడుతున్నారో, అంటే కొంతమందికి చదువు తొందరగా అవ్వటం లేదని, ఇలాగ చదువుకోవడానికి కొంత డబ్బు అనేది లేకపోవటం కానీ, తల్లిదండ్రులు వాళ్ళ కష్టాలను తగినట్టుగా డబ్బు ఖర్చు పెట్టాలన్నా కూడా వాళ్ళ దగ్గర లేకపోవడం అనేది జరుగుతుంది. అలాంటి కష్టాల నుంచి బయటపడాలి అని అంటే కనుక ఈ హయగ్రీవ హోమం అనేది చేస్తే కనుక చేసి ఎవరైతే చేసింది ఎలా అయితే కనుక మనం పూర్తిగా చూస్తామో అలా చూసినా కూడా మనకి మంచి రిజల్ట్ అనేది కనిపిస్తుందండి. మన సమస్యలు, పిల్లల సమస్యలు, పిల్లలకి ఎలాంటి సమస్యలు ఉన్నా కూడా తీరిపోవడం అనేది ఖాయమండి. ఇది మనం చెప్పడం కాదండి, నిజంగా బాబాగారి గుడిలో హోమం చేసేటప్పుడు పిల్లలందరూ ఎవరైనా ఉంటే కనుక పంపించమ్మా అని చెప్పి నాకు ఆయన చెబుతూ ఉంటారు. ఎందువల్లంటే అండి, ఆ హోమం చేసేటప్పుడు అక్కడ కూర్చున్న పిల్లలందరికీ కూడా అండి పుస్తకాలు పంచిపెట్టడం, పెన్నులు పంచిపెట్టడం, అలాగే స్కూల్ బ్యాగ్స్ అనేవి పంచిపెట్టడం ఇలా చేస్తూ ఉన్నారనమాట. నిజంగా ఆ హయగ్రీవుడి ఆశీస్సులు కనుక ఉంటే నిజంగా మన సమస్యలు అంటే ఏముంటాయండి, పిల్లల గురించే మనం ఆలోచిస్తూ ఉంటాం. పిల్లలకి సరైన చదువు అవ్వటం లేదని, వాళ్ళు ఫోనుల్లో పడిపోతున్నారని, ఫోను సరిగ్గా ఫోనే చూస్తున్నారు, చదువు కోసం పుస్తకాలు అస్సలు ముట్టుకోవటం లేదని అనుకునే పిల్లలందరికీ కూడా అండి, ఎవరైతే కనుక ఇలాగా ఈరోజు గుడికి వెళ్ళి మీరు చూసిన ఈ హోమాన్ని ఎవరైతే కనుక పూర్తిగా చూసినా, నిజంగా ఇలా గనక ఎవరికైనా కానీ మీరు షేర్ చేసినా కూడా అండి, నిజంగా మంచి రిజల్ట్ అనేది వాళ్ళకి కనిపిస్తుందండి. ఇది ఇంతకు ముందు కూడా ఎప్పుడు కూడా హయగ్రీవ హోమం అనేది ఇలాగ వసంత పంచమి రోజున చేస్తూ ఉంటారనమాట గుడిలో సంవత్సరానికి ఒకసారి. అలా చేసేటప్పుడు అండి ఎక్కడ లేని పిల్లలండి, ఎంతమంది పిల్లలు వచ్చినా కూడా ఆ గుడిలో దాన ధర్మాలు చేయడం, పుస్తకాలు, బ్యాగులు పంచిపెట్టడం చేస్తూ ఉంటారు. అందువల్ల ఈ హోమాన్ని మీరు ఎప్పుడైతే కనుక చూస్తూ ఉన్నారో ఆ హోమాన్ని చూస్తూ ఉన్నంతసేపు కూడా అండి మీరు మీ మనసులో మీ పిల్లల గురించి ఏదైతే సమస్యలు ఉన్నాయో చక్కగా చదువు అవ్వాలని కానీ, వాళ్ళకి ఏదైనా చెడు సావాసాలున్నా, చెడు అలవాట్లున్నా కూడా తొలగిపోవాలని, మంచి జ్ఞానాన్ని, తెలివితేటల్ని పంచిపెట్టమని, అంటే బాబా వాళ్ళకి ఇవ్వమని మనం కోరుకోవడంలో తప్పు లేదండి. అలా గనక కోరుకుంటే ఈరోజు తీరగలిగే శక్తి అనేది ఆ హయగ్రీవుడు మనకి పిల్లలకి ప్రసాదిస్తారండి. అంతేకాకుండా మీ ఇంటి దగ్గర పిల్లలు ఎవరైనా ఉంటే కనుక ఈరోజు అండి, అంటే పక్కన ఎవరైనా చదువుకునే పిల్లలు కానీ, చిన్న చిన్న పిల్లలు ఎవరైనా ఉంటే కనుక వాళ్ళకి ఇలాగ ఏదైనా సాయం చేయండి. మీరు మీ వల్ల అయినది చదువుకు సంబంధించినంత వరకు కూడా ఏదైనా సాయం చేయండి. పుస్తకాలు కొనివ్వండి, వాళ్ళకి ఏదైనా బ్యాగులు కొనివ్వండి, అంటే స్కూల్ బ్యాగ్ కొనివ్వండి, ఫీజు కట్టడానికి ఏదైనా డబ్బు సాయం చేయండి. ఇలా కనుక మన గురించి మాత్రమే కాకుండా మన మిగతా పిల్లల గురించి కూడా మనం ఎప్పుడైతే కనుక కోరుకుంటూ ఉంటామో ఆ హయగ్రీవుడిని, నిజంగా ఆయన శక్తి అనేది కనుక, ఆయన ఆశీర్వాదం కనుక మన పిల్లల మీద ఉంటే నిజంగా మన సమస్యలు తీరినట్టే, పిల్లల సమస్యలు కూడా తీరినట్టే అండి. అందువల్ల ఈ వీడియోని ఈరోజు ఇలా మనకి బాబాగారి గుడి దగ్గర నుంచి రావడం అనేది చాలా అద్భుతమండి. అందువల్ల మీరు చూడడం మటుకే కాకుండా చాలామంది పిల్లలు, బాధపడే పిల్లలు ఎవరైతే ఉన్నారో, మీ ఫ్రెండ్స్కి పిల్లలు ఉంటారు కదా, వాళ్ళు ఎవరైతే కనుక చదువు సరిగ్గా అవ్వటం లేదని కష్టపడుతూ ఉన్నారో అలాంటి వాళ్ళందరికీ కూడా షేర్ చేయండి ఫ్రెండ్స్. వాళ్ళు కూడా వాళ్ళు చూసి మరికొంతమందికి షేర్ చేస్తే కనుక మనం ఏమీ చేయాల్సిన అవసరం లేదండి. ఈ హోమాన్ని కనుక ఒక 5 నిమిషాలు మన కష్టాలను మనసులో తలుచుకొని మీరు చూడగలిగితే నిజంగా మంచి రిజల్ట్ అనేది పిల్లల గురించి వాళ్ళ భవిష్యత్తు బాగుంటుందండి. అందువల్ల మర్చిపోకుండా మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా ఇది ఫ్రెండ్స్ ఈరోజు మన వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ ఎంతో నచ్చుతుందని అనుకుంటున్నాను, ఒక నమ్మకాన్ని ఇస్తుందని అనుకుంటున్నానండి. నచ్చింది అనుకుంటే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అందరికి కూడా షేర్ చేయండి. ఎందువల్లంటే వాళ్ళందరూ కూడా చూసి మరికొంతమందికి షేర్ చేస్తే కనుక మన వీడియోస్ అన్నీ కూడా అండి ఇలాగే రెగ్యులర్గా వస్తూ ఉంటాయి. మన ఇలాంటి వీడియోస్ కొంతవరకైనా సరే వాళ్ళకి ఉపయోగపడగలిగితే కనుక ఆ ప్రయోజనం అనేది, ఆ పుణ్యం అనేది మనకే దక్కుతుందండి. మళ్ళీ మంచి ఇంకొక వీడియోలో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. నమస్తే. ఓం సాయిరామ్.